అమ్రాబాద్ పులుల అభయారణ్యాన్ని ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో అందుకనుగుణంగా నాగర్ కర్నూలు జిల్లా యంత్రాంగం చర్యలకు ఉపక్రమించింది. జులై ఒకటి నుంచి పూర్తిస్థాయిలో నిబంధనలు అమల్లోకి రానున్నాయి. స్థానికులు, దుకాణదారులు, ప్రయాణికులకు అవగాహన కల్పిస్తున్నారు. ప్లాస్టిక్ ని వాడకుండా ప్రత్యామ్నాయ మార్గాలను ఆశ్రయించాలని సూచిస్తున్నారు.
నాగర్ కర్నూల్ జిల్లాలోని అమ్రాబాద్ పులుల అభయారణ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్లాస్టిక్ రహిత జోన్గా ప్రకటించింది. జులై ఒకటో తేదీ నుంచి ఈ నిబంధనలు అమల్లోకి రానున్నాయి. నిబంధనల ప్రకారం వాడి పడేసే ప్లాస్టిక్ ని వినియోగించకూడదు. నీళ్ల బాటిళ్లు, పేపర్ ప్లేట్లు, ఆహార పొట్లాలు ఇవేవీ పులుల అభయారణ్యంలోకి తీసుకువెళ్లేందుకు వీలులేదు. హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లే మార్గంలో హాజీపూర్ తర్వాత అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ప్రారంభమవుతుంది. శ్రీశైలం వెళ్లే వరకు నల్లమల అభయారణ్యం నుంచే ప్రయాణం సాగుతుంది. ఈ మార్గం గుండా వెళ్లే ప్రయాణికులు నిత్యం కిలోల కొద్దీ ప్లాస్టిక్ ను మార్గమధ్యలో వదిలేస్తున్నారు. దీనివల్ల వన్యప్రాణులతో పాటు పర్యావరణానికి హాని కలుగుతోంది. ప్రస్తుతం అటవీశాఖ ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు ఆ చెత్తను ఏరి రీసైక్లింగ్ కోసం ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇకపై అలా కాకుండా అడవిలోకి అసలు ప్లాస్టిక్ ని అనుమతించకుండా చర్యలు చేపట్టనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ప్రస్తుతం స్థానిక ప్రజలకు, దుకాణదారులకు, ప్రయాణికులకు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. జనం నుంచి సైతం ఈ నిర్ణయంపై సానుకూల స్పందన వ్యక్తమవుతోంది.
దానివల్ల జంతువులు కూడా, అడవిలో జంతువులు కూడా ప్లాస్టిక్ తిని అవి చనిపోయే ప్రమాదం ఉంది. ఇంకోటి ఏంటంటే ఎన్విరాన్మెంటల్ కూడా చాలా హాని కలుగుతుంది ప్లాస్టిక్ వల్ల. అది ఒక మంచి నిర్ణయమే. కాకపోతే దీనిని మనం ఇంకో పక్క కూడా చూడాలి. చాలా మంది దుకాణదారులు కానీ స్థానికులు కానీ వాటిపై ఆధారపడి ఉన్నారు. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా అటవీ శాఖ ప్రభుత్వం కానీ గ్రామ పంచాయతీలు కానీ ఏదైనా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేస్తే బాగుంటుంది. వాటర్ అయితే గాజు సీసాల బాటిల్స్ కానీ, ఫ్రూట్ బ్యాగ్స్ కానీ, లేకుంటే బట్టలతోనే వేసిన క్యారీ బ్యాగ్స్ కానీ, ప్లేట్స్ కాకుండా ప్లాస్టిక్ ఇతర ప్లేట్స్ ను ఏర్పాటు చేసి కొనుగోలు కేంద్రాలను, అత్యధిక కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తే ప్రజలు కూడా సహకరించడం జరుగుతుంది. అలాగే అత్యధికంగా రద్దీ ఉంటుంది ఈ ప్రాంతం శ్రీశైలం వెళ్లే భక్తులతో. అలాగే భక్తులు కూడా చాలా మంది సహకరించే అవకాశం ఉంటది. అటవీ శాఖ వారు ఎక్కువ అత్యధిక కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి దీనిని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాం.
వాటర్ ప్యాకెట్లు కానీ చిప్స్ ప్యాకెట్స్ కానీ ఇవన్నీ నిషేధం చేస్తే బాగుంటది. మట్టి దాంట్లో తీసుకెళ్తే వాటర్ బాగుంటాయి. ఇంకా ఎందుకంటే జంతువులు ఏమైనా ప్రమాదం కాకుండా కాపాడాలి. అక్కడక్కడ వాటర్ పెట్టాలి. పబ్లిక్ వాటర్ పెడితే నీకు నీళ్ళు ప్యాకెట్లు కానీ ఇవి తీసుకెళ్ళేది. పాయింట్స్ ఇస్తే మంచిగా ఉంటది. పబ్లిక్ కూడా పాయింట్స్ ఇస్తే, ఎందుకంటే ఇక్కడ ఎక్కడైనా చాలాన్ రాస్తున్నారు. ఆ చాలాన్ రాయకుండా వాళ్ళకు కూడా లేడీస్ కూడా వాషింగ్ వాష్లు అవన్నీ ఉంటే కూడా మంచిగా ఉంటది.
ప్లాస్టిక్ బాటిళ్లకు ప్రత్యామ్నాయంగా గాజు సీసా బాటిళ్లు, పేపర్ ప్లేట్లకు బదులుగా విస్తరాకులు, ప్లాస్టిక్ కవర్లకు బదులుగా జనపనార సంచులు ఏటీఆర్ పరిధిలో చెక్పోస్టులు ఇతర ప్రాంతాల్లో అందుబాటులో ఉంచనున్నారు. సరసమైన ధరలకు వాటిని జనం కొనుగోలు చేసుకోవచ్చు. మంచినీటికి జనం ఇబ్బంది పడకుండా మన్ననూరు చెక్పోస్ట్, దుర్వాసుల చెక్పోస్ట్ సహా మార్గమధ్యలో ఆర్వో ప్లాంట్లు అందుబాటులోకి తేనున్నారు. దుకాణాల్లోనూ ప్లాస్టిక్ అమ్మకుండా ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. శ్రీశైలం వెళ్లే దారిలో మన్ననూరు, వట్వర్లపల్లి, ఈగలపెంట, దోమలపెంట, పరహాబాద్ సహా పలు చెంచు పెంటలున్నాయి. ఈ గ్రామాల్లోనూ ప్లాస్టిక్ వస్తువులు వాడకుండా అవగాహన కల్పించనున్నారు. జులై ఒకటి నుంచి నిబంధనలు ఉల్లంఘించిన వారిపై జరిమానా విధించేందుకు అటవీశాఖ సహా ఇతర ప్రభుత్వ శాఖలు సన్నద్దమవుతున్నాయి.
July first twenty twenty four నుంచి Amrabad tiger reserve complete plastic free అవుతుంది. చీఫ్ సెక్రటరీ మేడం గారు మనకి various departments, line departments, forest department, endowment department, Panchayati Raj and other line departments తో ఫ్రీ ఏటీఆర్ అని జూలై ఫస్ట్ నుంచి కంప్లీట్ గా అమల్లోకి రావాలని ఆర్డర్స్ రావడం జరిగింది. నుంచి మేము ఇక్కడ క్షేత్రస్థాయిలో ఇక్కడున్న లోకల్ వెండర్స్ అంటే షాప్ ఓనర్స్ కానీ లేకపోతే ఇక్కడ మనకి హోటల్ హోటల్స్ వాళ్ళకి ప్లాస్టిక్ మీద అవగాహన కలిగిస్తున్నాము. టైగర్ రిజర్వ్ మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్లాస్టిక్ చాలా ప్లాస్టిక్ పొల్యూషన్ చాలా హెవీగా అవుతుంది. అది నిర్మూలించడానికే ఈ మేము ప్లాస్టిక్ ఫ్రీ ఏటీఆర్ అని ఇనిషియేటివ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మేము plastic P E T bottles, water and cool drinks and ఇంకా అదర్ సాఫ్ట్ డ్రింక్స్ ఇవి one litre and one litre కన్నా బిలో ఉన్న వాటి కంప్లీట్ బ్యాన్ చేస్తున్నాము. సిన్స్ సడన్ బ్యాన్ ఉండడం వల్ల మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి జూలై ఫస్ట్ వరకు మనకి ఒక థర్టీ డేస్ టైం ఇచ్చారు. ఈ second thing plastic glasses, at the same time plastic plates, plastic covers కూడా కంప్లీట్ గా బ్యాన్ అవి. ఎంఎల్పి మల్టీ లేయర్ ప్లాస్టిక్ అంటే బిస్కెట్ కవర్స్, చాక్లెట్ కవర్స్ వాటికి వాడే ప్లాస్టిక్ ఏదైతే ఉంటుందో అది కూడా మనకి ఎంఎల్పి ప్రాబ్లం అవుతుంది కాబట్టి అవి కూడా బ్యాన్ చేయడం జరిగింది. దీనికి అవేర్నెస్ కోసం మేము నిన్నటి నుంచి మేము ఇక్కడ ఉన్న షాప్ ఓనర్స్ కి, హోటల్స్ వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగినది. వచ్చే యాత్రికులకి జూలై ఫస్ట్ ఈ ఇయర్ జూలై ఫస్ట్ నుంచి మేము మననూర్ అండ్ దుర్వాసల చెక్ పోస్ట్ దగ్గర ఆర్ఓ ప్లాంట్స్ సెటప్ చేయడం జరుగుతుంది. ఇందులో వచ్చే యాత్రికులకి వాటర్ ఫిల్ చేసుకోవడానికి సదుపాయం ఉంటుంది. కవర్స్ మేము మినిమైజ్ చేయాలంటున్నాం కాబట్టి, ఎలిమినేట్ చేయాలంటున్నాం కాబట్టి, సో దానికోసం అని చెప్పి మేము cloth bags, at the same time paper bags, jute bags available పెడతాము. సో షాప్ ఓనర్స్ కానీ ఎవరైనా హోటల్ వాళ్ళు కానీ మనకి లీఫ్ ప్లేట్స్ వాడమని మేము చెప్పడం జరిగినది. లీఫ్ ప్లేట్స్ ఆల్రెడీ మెషిన్ మాకు ఇక్కడ మననూరులో ఉంది. సో ఏదర్ వాళ్ళు ఎక్కడైనా పర్చేస్ చేయొచ్చు, లేదు అంటే వాళ్ళకి ఎక్కడైతే కన్వీనియంట్ ఉంటుందో అక్కడి నుంచి లీఫ్ ప్లేట్స్ వాడి ప్లాస్టిక్ అనేది కంప్లీట్ గా నిర్మూలించాలని మేము కోరుకుంటున్నాం.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా కంప్లీట్ బ్యాన్లో ఉంది. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఏరియాని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నుంచి కంప్లీట్గా తీసేయాలని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఏరియాలో ఉండకూడదని జిల్లా వ్యాప్తంగా కూడా మనం రెజల్యూషన్ తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మనము ప్లాస్టిక్ బాటిల్స్ అన్నిటినీ కూడాను లోపలికి, అంటే టైగర్ రిజర్వ్ క్రాస్ చేసి శ్రీశైలం వెళ్ళే వాళ్ళు కానీ, శ్రీశైలం నుంచి టైగర్ రిజర్వ్ ద్వారా ఇటువైపు వచ్చే వాళ్ళు కానీ ప్రతి వెహికల్ ఫ్రిస్కింగ్ చేయడం జరుగుతుంది. వెహికల్స్ అన్నిటినీ కూడాను మనము చెక్ పోస్టుల దగ్గర ఆపుతాము, ఇవన్నీ చెక్ చేస్తాము. ఆల్టర్నేట్గా వీళ్ళందరికీ గ్లాస్ బాటిల్స్ కానీ, లేదంటే గ్లాస్ బాటిల్లో ఉన్నటువంటి వాటర్ కానీ, అక్కడ వెండింగ్ షాప్స్ కానీ, వెండింగ్ మిషన్స్ కానీ, ట్యాప్స్ కానీ ఇవన్నీ కూడా ప్లేస్ చేయడం జరుగుతుంది. వీటన్నిటికీ ఒక పదిహేను ఇరవై రోజుల సమయం పడుతుంది. బట్ పదిహేను రోజుల తర్వాత మాత్రం ఎవరు కూడాను సింగిల్ యూజ్ ప్లాస్టిక్, అది బాటిల్ పెట్ బా పెట్ బాటిల్స్ కావచ్చు, లేదంటే ప్లా- ప్లాస్టిక్ బ్యాగ్స్ కావచ్చు, లేదంటే పేపర్ ప్లేట్స్ కావచ్చు, ఇట్లాంటివి ఏవి కూడా ప్లాస్టిక్వి లోపల అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ప్రాంతాల్లో ఆ, ఉపయోగించడానికి ఆ, వీలు లేదు. అండ్ ఎవరైనా ఇట్లాంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని లోపలికి తీసుకుని వచ్చినటువంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి హెవీ పెనాల్టీస్ వేయడం జరుగుతుంది.
శ్రీశైలం పుణ్యక్షేత్రంలో సైతం ప్లాస్టిక్ పై నిషేధం ఉంది. ఇప్పుడు అమ్రాబాద్ పులుల అభయారణ్యంలోనూ రాష్ట్ర ప్రభుత్వం నిషేధం విధించడం సత్ఫలితాలు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.